నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ లోని ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించిన పదవ తెలంగాణ రాష్ట్ర స్థాయి జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో పాల్గొని మెడల్ సాధించారు రమేష్ శ్రీ. షాట్ పుట్ లో సిల్వర్, డిస్క్ తో త్రో రజతం మెడల్, జ్ఞానేశ్వర్ డెక్లతాన్ బంగారు రజత పతకాలను మరియు భవతేజ రజత పతకం. అదేవిధంగా జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికైన నందినమల్లను fly walk association Lions club ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి ప్రోత్సహించారు. కార్యక్రమంలో జడ్చర్ల లయన్స్ క్లబ్ అధ్యక్షులు కైలాష్ జవర్, దత్తకుమార్, ఫ్లై వాక్ అసోసియేషన్ అధ్యక్షుడు కాల్వ రామరెడ్డి, కోచ్ శ్రీనివాస కాని, కడమంచి చెన్నయ్య, కరాటే శ్రీను స్వామి క్రీడాకారులు పాల్గొన్నారు.
ఒక్క విజయం కాదు, మొత్తం ఇది. ఎందుకంటే మెడల్ వచ్చిన జడ్చర్ల వాసులకు వచ్చినట్టే కాబట్టి జడ్చర్ల అందరికీ వచ్చినట్టే. నెక్స్ట్ ఇప్పుడు జాతీయ జట్టుకు చెందిన నందిన ఆశీర్వదించాల్సిందిగా పెద్దల్ని కోరుతున్నాం. గారు చాలా సత్కరిస్తారు. అందరి దగ్గర కండి సార్, దగ్గర సెలక్షన్ భవిష్యత్తులో మన స్టేడియం నుంచి ఎంతో మంది క్రీడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆడాలి. ఆ సత్తా మనకు కానీ కాస్త పెద్దలు చెప్పినట్టుగా ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు నిరంతర శ్రమని మిమ్మల్ని పైకి తీసుకెళ్తారు. ప్రాక్టీస్ లేనిది మీరు చేయలేరు. అందరూ అండి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. అయితే ఇంతమంది క్రీడా ఆణిముత్యాలను తీర్చిదిద్దుతున్న మనోజ్ సింగ్ సార్ గారిని కూడా శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గురువు లేనిది మనం ఏం సాధించలేం. మనం ఈరోజు అందరూ కూడా ఆడుతున్నారంటే ఆయననే కారణం కాబట్టి ఆయన కూడా మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద. కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో మన మన జాతీయ క్రీడాకారునిగా ఎదిగినటువంటి డానీ సార్ని కూడా సత్కరించాల్సి, ఎందుకంటే అది మనకు గర్వకారణం సార్, మా బాధ్యత కూడా అది.
ఒకసారి అందరికి గ్రూప్ ఫోటో దిగుదాం. మీరు అందరు లేవండి, రండి. పొడుగు ఉన్న వాళ్ళు.
ఈ గ్రౌండ్ లో కూడా ఒక అతను నడుస్తున్నాడు. ఇంటర్నేషనల్ లో వాలీబాల్ సెలక్షన్, ఇంటర్నేషనల్ లో సెలక్షన్ కూడా మన ముందు ఉన్నాడు. ఇలాగే ఉన్నాడు. డాని డాని ఒకసారి వచ్చి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఇంత అద్భుతంగా క్రీడాకారులకు మన పరిచయిస్తున్న, ప్రోత్సహిస్తున్న వ్యక్తులు ఎవరు కానీ వాళ్ళకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది చాలా, నేను డైరెక్ట్ అన్నాను, వాలీబాల్ ఇంటర్నేషనల్ ఇండియాకి వెళ్ళి సెలెక్ట్ అయిన వ్యక్తి. అంటే ఈరోజు వ్యక్తులు వ్యక్తులు కాదు. ఈరోజు ఒక స్పోర్ట్స్ అందరు చూసుకుంటూ పోతారు, ఏదో ఎలా పోతున్నారు, కానీ సహాయం అనేది అందరు చేయకూడదు. ఎవరికో ఆ సహాయం చేసిన వ్యక్తులు దేవుడు కూడా కలిగించే మహానుభావులు వాళ్ళు. మనం కూడా వాళ్ళకు ప్రోత్సహిస్తూ, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, మాది లేదు కానీ షూ కానీ డ్రెస్సులు కానీ లేకుంటే కూడా మనోళ్ళు లయన్స్ క్లబ్ కానీ ఫ్లై రామరెడ్డి గారు కానీ మంచి సహాయం ఇంతకుముందు కూడా కాల్ చేస్తున్నాడు. మనకు కూడా అద్భుతంగా ఈరోజు రామరెడ్డి గారి అంటే కూడా మనం గౌరవించదగిన విషయమే. ఎందుకంటే ఈరోజు ఈ గ్రౌండ్లో చేసిన వాళ్ళు చాలామంది కూడా క్రీడాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఈ గ్రౌండ్ సెలక్షన్ అయిన వాళ్ళకి కూడా ఏంటంటే ఈరోజు ఈ ఈ ఏమన్నా ఏమమ్మా ఏమైంది అదే అదే ఏమిట్లా హై జంపులా ఫస్ట్ వచ్చినందుకు కూడా కంగ్రాస్. మిగతా వాళ్ళు కూడా ఓడిపోయిన వాళ్ళు నిరాశ పడకూడదు. వాళ్ళు కూడా రేపు ఓడిపోయిన వాళ్ళు గెలవాలని ప్రయత్నంతోనే ఇంకా ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చిన అసోసియేషన్ వాళ్ళకు, కోచ్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
వాక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి రామరెడ్డి సార్ గారికి, ఇక్కడ మీ కోచింగ్ ఇస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శ్రీనాన్న గారు, అదేవిధంగా మన త్రీ టీవీ సిఇఓ గారు అయినటువంటి చెన్నై సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ప్రతి ఒక్క పెద్దలకు నా యొక్క హృదయపూర్వకాలు. నా పేరు డానీ, నేను వాలీబాల్ క్రీడాకారు. నేను ఈ యొక్క వాలీబాల్ నేర్పడానికి నా యొక్క గురువు విద్యాధర్ సార్.
సార్ నేను బాగా హైట్ ఉన్నానని చెప్పి సార్ ఉదయం నాకు వాలీబాల్ అలవాటు లేకుండే నేను పొడుగున్నా అని చెప్పి సార్ ఏం చేస్తున్నా వచ్చి నన్ను నిద్ర లేపుకొని గ్రౌండ్కి తీసుకొని పోతుండే. మా అన్న వాళ్ళందరూ కూడా వాలీబాల్ క్రీడాకారులు. ఆ విధంగా నేను సార్ గారి ఈ యొక్క వాలీబాల్ క్రీడలో ముందుకు వెళ్ళాను. అదేవిధంగా సార్ యొక్క ప్రోత్సాహం మరవలేనిది. సార్ మన మధ్యలో లేనప్పటికీ కూడా సార్ను జ్ఞాపకం చేసుకోవడం గర్వకారణం. అదేవిధంగా నేను ఈ యొక్క వాలీబాల్ నేషనల్స్ ఆడడంతో నేను first teacher training T T C seat వచ్చింది. టీటీసీ కూడా కంప్లీట్ చేసుకుని టీటీసీ చేస్తున్నప్పుడే constable jobs constable job apply చేశాను. కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. కానిస్టేబుల్ జాబ్ పది సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ డిఎస్సి రాసి టీచర్గా సెలెక్ట్ కావడం జరిగింది. ఇప్పుడు నేను ఉపాధ్యాయునిగా తాండాలో పనిచేస్తున్నాను. అయితే నాకు పంతొమ్మిది సంవత్సరాలకు జాబ్ వచ్చింది, నైన్టీన్ ఇయర్స్. నేను ఇప్పుడు ఉద్యోగం చేయబట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు, ట్వంటీ ఫోర్ ఇయర్స్. ఎవరైనా చూస్తే ఎవరు అట్లా అనుకోరు, ఉద్యోగం అనుకోరు. కానీ నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను. దానికి కేవలము గ్రౌండ్కు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. గ్రౌండ్ను నమ్ముకున్న ఎవరు కూడా మోసపోలేరు. మన ఆరోగ్యపరంగానే కానీ మన యొక్క వృత్తిపరంగానే కానీ ఏ ఒక్క ఉద్యోగానికైనా కానీ కూడా గ్రౌండ్ అనేది ఎంతో సహాయపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా గ్రౌండ్కు వచ్చి ఇక్కడ గురువు గారు, కోచ్ గారు చెప్పేటువంటి విలువైనటువంటి సూచనలను, సలహాలను పాటిస్తూ మీరు ఇంకా ముందు కూడా ఇప్పుడు అథ్లెటిక్స్లో మెడల్స్ వచ్చిన వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది చాలా మందికి చాలా టాలెంట్ ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరు గెలవరు. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నం చేస్తే సాధించిన దాంట్లో ఏది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రయత్నాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ మన యొక్క పట్టణానికి, అదేవిధంగా మీ యొక్క ఊళ్ళకు కూడా పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఇస్తున్నాను. Thank you.
చేసినటువంటి గేమ్లో జడ్చర్ల మినీ స్టేడియం నుంచి ఒక గోల్డ్ మెడల్, ఒక సిల్వర్ మెడల్, మూడు బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది సార్. మొత్తం ఐదు మెడల్స్ మనకు వచ్చాయి. దాంట్లో ఎం రమ్యశ్రీకి షార్ట్ పుట్లో సిల్వర్ మెడల్, డిస్కస్ త్రోలో బ్రాంజ్ మెడల్ వచ్చింది రమ్య. ఆ, జ్ఞానేశ్వర్ డెకత్లాన్లో gold medal, hundred and ten మీటర్స్లో hurdles bronze medal వచ్చింది. అదేవిధంగా వి భవితేజకు హండ్రెడ్ అండ్ టెన్ హర్డిల్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్. మొత్తం ఐదు మెడల్స్ వచ్చినాయి మన జడ్చర్ల మినీ స్టేడియం నుంచి. అదేవిధంగా జాతీయ జట్టుకు నందినమ్మ సెలెక్ట్ అయ్యింది. తను గురుకుల మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాల చదువుతుంది. అయితే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దత్తు సార్ గారు పిల్లలకు ఎంకరేజ్మెంట్గా సార్ లాస్ట్ సార్ రామరెడ్డి సార్ గారు మాట్లాడారు.
Good morning. గట్టిగా ఛాంపియన్స్ గుడ్ మార్నింగ్. మీరు నిజంగానే ఛాంపియన్స్ కదా. అయితే మీరు ఇంకా భవిష్యత్తులో ఇంకా మెడల్ తీసుకురావాలి. ఇప్పుడు ఆరు మందికే వచ్చినాయి కదా, అరవై మందికి రావాలి ఇక్కడ మెడల్స్. తర్వాత మీకు ఇంకా ఏమైనా ఫెసిలిటీస్, ఎవరికైనా షూస్ లేని వాళ్ళకి కానీ ఇంకా ఏమైనా ఏమైనా కావాలంటే చెప్పండి, రిక్వైర్మెంట్స్ అన్నీ సమకూరుస్తాం మేము, సరేనా? మీకు ఇంకా నందినమ్మ కంగ్రాట్స్ ఫస్ట్ మీకు. ఓకే, ఇంకా మెడల్స్ వచ్చిన వాళ్ళు ఒకసారి లేవండి పైకి. జ్ఞానేశ్వరుడు రాలే? ఆహా.
కూర్చున్నాం.
Right. Good morning. Very good. First of all మీ అందరూ అంటే ఇప్పుడు మనం అందరం పోటీలో పాల్గొంటాం కదా, మీరందరూ అంటే చాలా గేమ్స్ ఉన్నాయి కదా సార్, ఏమేమి ఉన్నాయి చెన్నై గారు? సార్ అథ్లెటిక్స్ కదా, అథ్లెటిక్స్లో ఏమేమి చెప్పండి. అదే హై జంప్ ట్వంటీ ఫైవ్ మంది, ఇరవై ఐదు మందిలో ఎవరు గెలిచిండ్రు? నువ్వు గెలిచినావు, చప్పట్లు ఒకసారి. మరి ఓడిపోయిన వాళ్ళందరూ వేస్టా? Very good. అదే that is the sports spirit. Sports spirit అది అంటే ఎవరో ఒక్కరే గెలుస్తారు, కాకపోతే ఏంటంటే ఒకటి రెండు మూడు ప్రైజులు ఇస్తారు, కన్సోలేషన్ ప్రైజెస్ ఇస్తారు కదా. కానీ ఓడిపోయిన వాళ్ళందరూ తక్కువ ఏం కాదు. జీవితంలో జీవితం అంతా ఒక ఆటనే. Life is a play, you play it అంతే. అంటే ఆడుతూ పోవాలి. గెలుపు ఓటములు మనకు సంబంధించినవి కావు. ఒకరోజు ఒకరు గెలుస్తారు, ఇంకో రోజు ఇంకోరు గెలుస్తారు, అట్లాగే ఇంకో రోజు గెలిచిన వాళ్ళు కూడా ఓడిపోతారు అట్లా. కాబట్టి ఆ అన్నంత మాత్రాన అందరూ కూడా అపజయం పొందినట్టు కాదు, వాళ్ళు కూడా ఆ ప్రయత్నం చేసిండ్రు, కాకపోతే ముందు వీళ్ళు వచ్చిండ్రు అనమాట. అంటే అటువంటి స్పోర్ట్స్ స్పిరిట్ కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. అంటే ఎప్పుడు కూడా ఈ స్పోర్ట్స్ అనేటివి మన జీవితంలో ఎందుకు పనికొస్తాయంటే వేరే వాళ్ళను చూసి మనము ఇబ్బంది పడేటటువంటి ఛాన్స్ రానివ్వకుండా చేస్తాయి.
మనం స్కూల్లో ఉంటాం, చదువుతుంటాం, ఒకరికి నైంటీ పర్సెంట్ వస్తాయి, ఒకరికి సిక్స్టీ పర్సెంటే వస్తాయి. సిక్స్టీ పర్సెంట్ వచ్చినోడు ఏం తక్కువేం కాదు, వాడు వాడికి మార్కులు సిక్స్టీ పర్సెంట్ రావచ్చు, కానీ తర్వాత వాడి లైఫ్లో వాడు కోట్లు సంపాదిస్తాడు. ఈ విషయంలో డెస్టినీ కాదు, ఎన్నో విషయాలు ఉంటాయి లైఫ్లో, చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. కాకపోతే కష్టాలను ఎదుర్కోవాలి, ఇబ్బందులకు సవాలుగా ఉండాలి. మనమందరం ఎట్లుండాలంటే కరెక్ట్గా అంటే ఒక మనిషిలాగా ఉండాలి, ప్రతిదాన్ని మనము ఎదుర్కొనే విధంగా ఉండాలి. ఓకేనా? అయితే మీరందరూ స్పోర్ట్లో స్పోర్ట్స్లో ఉన్నారు కాబట్టి నిజంగా కూడా మీ ఆరోగ్యం ఎప్పుడు బాగానే ఉంటుంది. అంటే ఫస్ట్ ఏంటంటే మనిషి బాగుండాలి అని అంటే ముందు వాడి ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే వాడి అలవాట్లు బాగుండాలి. అలవాట్లు బాగుండాలి అని అంటే వాళ్ళతో పాటు తిరిగేటటువంటి వ్యక్తులు బాగుండాలి, వాళ్ళను తీర్చిదిద్దేటటువంటి వ్యక్తులు బాగుండాలి. ఇవన్నీ జరిగినప్పుడే ఒక మనిషి సమాజానికి పనికొచ్చేటటువంటి మనిషిగా తయారవుతాడు, వాడు సమాజానికి పనికొస్తాడు. చాలామంది ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఆడుతున్నారు, ఇంతమంది చేస్తున్నారు. మా లయన్స్ క్లబ్ నుంచి ఫ్లై వాక్ అసోసియేషన్ అని పెట్టిండు రామరెడ్డి. ఇట్లా ఇట్లా ఇక్కడ ఉండేటోళ్ళు చాలామంది పెట్టగలిగేటటువంటి స్టేజ్లో ఉన్నారు. కానీ ఎవరు పెట్టరు. ఎందుకు పెట్టరు? చేత కాదని కాదు, చేతనవుతుంది, కానీ వాళ్ళలో ఆ స్పిరిట్ ఉండదు, అంటే ఆ స్ఫూర్తి అనేది ఉండదు. మన మన జీవితంతో ఒక పది మందిలో వెలుగు నింపుదాం జీవితంలో అనేది ఉండదు. కాబట్టి ఈ ఫ్లైవాక్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన రామరెడ్డికి ఫస్ట్ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈయన స్టార్ట్ చేసిన తర్వాత ఫుట్బాల్లో కానీ, ఎల్లంటే ఏంటి sir, laughing laughing always he use to laugh, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు రామరెడ్డి. ముందు మీ ఆరోగ్యాలు బాగుంటాయి. రాబోయే కాలంలో ఆరోగ్యమే చెడిపోతుంది అందరిది, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగలేదు, అన్నీ సమస్యలే ఉన్నాయి మొత్తం. భూమి బాగలేదంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నెలలో సంవత్సరంలో నాలుగు నెలలు వర్షాకాలం, నాలుగు నెలలు చలికాలం, నాలుగు నెలలు ఎండాకాలం. కానీ పన్నెండు నెలలు ఎండాకాలంగానే ఉంటుంది. గమనిస్తున్నారా మీరందరూ? పన్నెండు నెలలు ఎండాకాలమే. ఎందుకు పోయినాయి అని అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పింది మొత్తం. ఎందుకు తప్పింది అని అంటే చదువు రాని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, వాళ్ళకి తెలియదు ఇది తప్పు అని చెప్పి తెలియదు వాళ్ళకు. ఇంకొకటి, చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళకంటే ఎక్కువ తప్పులు చేస్తున్నారు, ఏం వాళ్ళకేం చెప్పలేం. కాబట్టి ఒక మంచి వ్యక్తిగా కావాలంటే, మంచి వ్యక్తుల సమూహం కావాలంటే దాని లోపల మనం పాల్గొని ఉండాలి. అట్లాగే మంచి వ్యక్తుల సమూహంలోనే కలిసి ఉండాలి. కష్టమవుతుంది, ఏదైనా చెడును ఎదిరించాలంటే చాలా కష్టమవుతుంది. మనం సినిమాలు చూస్తాం కదా, చూస్తారా మీరందరు సినిమాలు? ఫస్ట్ నుంచి ఎవరిది పై చేయి ఉంటుంది, విలంది పై చేయి ఉంటుంది. వానికి ఓ వంద కార్లు ఉంటాయి కదా, బంగారం ఉంటుంది, డబ్బులు ఉంటాయి, ఏవేవో ఉంటాయి. వాని నెంబర్ పది వంద మంది పనిచేసే వాళ్ళు ఉంటారు. హీరోకి ఎవడు ఉంటాడు? ఎవడు ఉండడు. కానీ లాస్ట్ ఎవడు గెలుస్తాడు? హీరో గెలుస్తాడు. ఎందుకంటే ఒక మంచి పని కోసం పూనుకుంటాడు, పది మంది బాగుండాలని చెప్పి పూనుకుంటాడు కాబట్టి హీరో గెలుస్తాడు. ఏదైనా అంతే, చరిత్ర ఏదైనా అంతే. కాబట్టి ఏంటంటే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తే మీరు మీ జీవితంలో దేంట్లో అయినా కూడా మీరు ఫస్ట్ వస్తారు. అట్లాగే ఆటల్లో ఫస్ట్ ఉండాలి, జీవితంలో కూడా ఫస్ట్ ఉండాలి, చదువులో ఫస్ట్ ఉండాలి, అన్నిట్లో ఫస్ట్ ఉండాలి. ముందు మీ అందరికీ పేరెంట్స్ ఉన్నారు కదా, పేరెంట్స్ ఉన్నారు కదా, మీరు మార్నింగ్ లేవగానే ఏం చేస్తారు చెప్పండి ఒకసారి. ఎవరన్నా ఒకరు చెప్పండి. నందిని ఏం చేస్తావు మార్నింగ్ లేవగానే?